ప్రతినిధి ఉన్నారు ప్రభాకర్. ప్రభాకర్, తెలుగు తల్లి ఫ్లైఓవర్ మీద ఉన్నారు మీరు. సో తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర ఎలాంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి? Because కొద్దిసేపటి క్రితం ముందు నుండే ఆ వివిధ ప్రాంతాల నుండి, గల్లీల నుండి ఉన్న గణనాథులు ఒక్కొక్కరిగా తరలి వస్తున్నారు. మీ వెనకాల చాలా కలర్ఫుల్ గా కనబడుతుంది. సో ఏంటి అక్కడ ఏం జరుగుతుంది?
రైట్, డెఫినెట్గా కలర్ఫుల్గానే చెప్పొచ్చు. ఒకవైపు గణేష్ నిమజ్జనాల అంతా సందోహం కనబడుతుంటే పక్కనే సెక్రటేరియట్లో ట్రై కలర్స్ త్రివర్ణ లో సెక్రటేరియట్ కూడా మిరుమిట్లు గొల్పే కాంతులతో కనిపిస్తుంది. చూడొచ్చు, పక్కనే హుస్సేన్ సాగర్, ఆ పక్కనే శోభాయాత్రకు సంబంధించిన జన సందోహం, పక్కనే సెక్రటేరియట్. సో ఇదంతా కూడా మొత్తం tank bund అంతా కూడా కిక్కిరిసిన వాతావరణం కనిపిస్తుందనే చెప్పాలి. ప్రస్తుతం మనం ఉన్న తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి ఇక్కడి నుంచే గణనాథులన్నీ కూడా నిమజ్జనానికి వెళ్తూ ఉంటాయి, నిమజ్జనం చేస్తూ ఉంటారు. చూడొచ్చు పెద్ద పెద్ద గణనాథులన్నీ కూడా.
గొర్రెలు మేకలు పెంచుతూ నెలకి ఐదు లక్షలు సంపాదిస్తున్నారు తాహేర్ గారు. మీరు ఆయన నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఓవైపు tank bund వెళ్ళేటివి, మరోవైపు నెక్స్ట్ నెక్లెస్ రోడ్కి, పీపుల్స్ ప్లాజాకు గణనాథులు, వీటన్నింటినీ కూడా ఇక్కడి నుంచే వెళ్తాయి. చూడొచ్చు పెద్ద ఎత్తున యువతులు, యువకులు, మహిళలు పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకుంటున్నారు. ప్రస్తుతం మనతో పాటు అమ్మ ఎక్కడి నుంచి వచ్చారు?
రామంతపూర్ నుంచి అండి.
ఓకే, ఏం పాట పాడతావా?
నా పేరు మీనా. అవునండి. గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీర్థాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
రైట్, ఇది చూడొచ్చు ప్రతి ఒక్కరు కూడా తమ భక్తి శ్రద్ధలతో ఇక్కడికి చేరుకుంటున్నారు. బాలాపూర్ నుంచి మొదలైన శోభాయాత్ర Tank Bund, Necklace Road, People's Plaza మీదుగా ఎలా సాగుతుందో చూడొచ్చు. ప్రతి క్రేన్ నెంబర్ ఫోర్ ఫైవ్ వైపు వెళ్ళే దారిని మనం చూస్తున్నాం ప్రస్తుతం. సో ఎంత కిక్కిరిసి ఉందో ఒకసారి మనం మన విజువల్స్ చూస్తేనే అర్థమవుతుంది.
ఎస్
ఇంకా కూడా క్రౌడ్ పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మధ్యాహ్నం వరకు కొంత మందకొడిగా ఉంది. సిక్స్ ఓ క్లాక్ తర్వాత చాలా ఎత్తున, చాలా పెద్ద ఎత్తున సిటీలోని అన్ని ప్రాంతాల నుంచి గణనాథులతో పాటు గణనాథుల నిమజ్జనాన్ని వీక్షించేందుకు జనాలు కూడా వస్తున్నారు. హైదరాబాద్ నగరవాసులు వస్తున్నారు. ఇక్కడ సెక్రటేరియట్, అట్లాగే బుద్ధ విగ్రహం, అక్కడే ఉన్న గణ గణనాథుల నిమజ్జనం, వీటన్నిటినీ కూడా చూసి పరవశించిపోతున్నారని చెప్పాలి. సెల్ఫీలు దిగుతున్నారు. ఇక్కడ సెక్రటేరియట్తో పాటుగా గణేష్ నిమజ్జనం చోట, అట్లాగే బాలాపూర్ గణేష్ వచ్చినప్పుడు పెద్ద ఎత్తున ర్యాలీ కనబడింది మనకు. ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం అయితే దాదాపు నాలుగు ఐదు గంటల శోభాయాత్ర కనబడింది. సో ప్రతిదీ టీవీ నైన్ ఎక్స్క్లూజివ్గా తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి చూపిస్తుంది ప్రతిదీ కూడా.
ప్రతి గణనాథుని కూడా welcome చేస్తున్నారు. భాగ్యనగర ఉత్సవ సమితి వారికి స్వాగతం పలుకుతుంటే ఇక్కడున్న ప్రతి ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్ నగరానికి చెందిన వారు, ఉత్తర భారతదేశంలోని చాలా రాష్ట్రాలకు చెందిన వారు ఇక్కడికి చేరు గణేష్లకు స్వాగతం పలుకుతున్నారని చెప్పాలి.
ఎస్ ప్రభాకర్, ఒకవైపు హుసేన్ సాగర్, మరోవైపు జనసాగరం కనిపిస్తుంది అక్కడ మనకి దృశ్యాల్లో. సో.